నమో వెంకటేశాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో మహావైభవంగా జరుపుకుంటూ ఉన్నాం. మార్చి నెల రెండవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు దువ్వల జ్ఞానమ్మ గారి జ్ఞాపకార్థం, పోచవరం గ్రామ వాస్తవ్యులు లేళ్ల నాగేందర్ రెడ్డి గారు, శ్రీలక్ష్మి గారి దంపతులు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు దండ రామ్మోహన్ రావు గారు, మాధవి గారి దంపతులు, ఇందిరానగర్ కాలనీ ఖమ్మం పట్టణ వాస్తవ్యులు బొందిలి భారతీ సింగ్ గారు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు సామినేని విశ్వనాథం గారి జ్ఞాపకార్థం, నందిగామ గ్రామ వాస్తవ్యులు మల్లెంపాటి వెంకట నారాయణ గారు, సుధారాణి గారి దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు కొమ్మినేని శ్రీలేఖర్ష గారు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు పోపూరి రామ్మూర్తి సూరమ్మ గార్ల జ్ఞాపకార్థం, లింగాల గ్రామ వాస్తవ్యులు వన్నవరపు ఖడ్గమాలిని గారు, నారాయణపురం గ్రామ వాస్తవ్యులు దుడ్డు క్రిష్ కళ్యాణ్ గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కట్టా నిత్యశ్రీ గారు, కోదాడపట్న వాస్తవ్యులు చలసాని హరికృష్ణ గారు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు మన్నేపల్లి చిట్టమ్మ గారి జ్ఞాపకార్థం, తోట్లవల్లూరు గ్రామ వాస్తవ్యులు చిగురుపాటి వీర వెంకట నాగమోహన్ రావు గారు, పద్మజ గారి దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు గుడపర్తి సత్యావతి గారి దంపతులు, పోలంపల్లి గ్రామ వాస్తవ్యులు ఏపూరి నారాయణ గారు, భవానీ గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు బొంత అంకమరావు గారు, సీతమ్మ గారు దంపతులు, భీమవరం గ్రామ వాస్తవ్యులు తడాలపల్లి శివసాయి గారు, లింగాల గ్రామ వాస్తవ్యులు ఎలగాల బ్రహ్మంగారు, గోవర్ధన గారు దంపతులు, కన్నెవీడు గ్రామ వాస్తవ్యులు కన్నెవీడు రైస్ మిల్ రాజుగారు, వీరందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు.
చిట్యాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు బొంత వెంకటేష్ గారి జ్ఞాపకార్థం మార్చి నెల మూడవ రెండవ శనివారం సందర్భంగా అన్నదాతలందరూ కూడా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మరి భక్తులందరూ మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి భక్తులంతా కూడా స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించి శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.